Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి నేను Meesho నుంచి వచ్చేసి ఒక బ్యాగ్ తెప్పించాను, హ్యాండ్ బ్యాగు. ఇది వచ్చేసి మనకి టూ థర్టీ నైన్ రూపీస్ పడింది. చూడండి, టూ థర్టీ నైన్ రూపీస్ పడింది. ఇప్పుడు ఈ బ్యాగ్ ఎలా ఉందని ఓపెన్ చేసి చూద్దాం మనము. Meesho లో అన్నీ బాగుంటాయి కదండి, కొన్ని బాగుండవు, కొన్ని బాగా వస్తాయండి. ఈ బ్యాగ్ అయితే ఎలా ఉందనేది చూద్దాము. చూడండి, బ్యాగ్ అయితే ఇలా ఉంది. చూడ్డానికి అయితే పర్లేదు, బాగానే ఉంది. క్వాలిటీ ఎలా ఉంది అనేది చూద్దాము. ఒక్కొక్కసారి సరిగ్గా రావండి క్వాలిటీ కూడా, ఒక్కొక్కసారి బాగా వస్తాయి. చూడండి, ఇదైతే పర్లేదు, పూర్తిగా బాగుందని కాదు, బట్ ఏమంటే క్లాత్ వచ్చేది పల్చగా ఉందండి కొద్దిగా. మామూలు మన బయట ఉన్న బ్యాగులు అయితే కొద్దిగా క్వాలిటీ ఉంటాయి, ఇది కొంచెం క్వాలిటీ లేదు. లోపల ఎలా ఉందని చూద్దాము. లోపల కూడా క్లాత్ పెద్దగా లేదండి, జస్ట్ మనం వాడితే ఇది చినిగిపోతుంది అన్నట్లు ఉంది క్లాత్. క్వాలిటీ ఏం పెద్దగా లేదు. రెండు వచ్చాయండి, టూ కంపార్ట్మెంట్స్ వచ్చాయి. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న పౌచ్ వచ్చింది, బ్యాక్ సైడ్ ఒక పౌచ్ వచ్చింది. క్లాత్ అండి చాలా పల్చగా ఉంది, బట్ not bad, పర్లేదు. టూ థర్టీ నైన్ రూపీస్ కదా, బయట మనకు టూ ఫిఫ్టీ పెడితే ఈ బ్యాగ్ వస్తుంది, బట్ ఇంకొంచెం క్వాలిటీ ఉంటుంది, కానీ ఇది కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంది. Meesho లో ఎప్పుడైనా ఏమైనా కొనేటప్పుడు కొంచెం రేటింగ్స్ చూసుకోండి. బట్ ఇది రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ పైన ఉందండి, కొన్నాను, బట్ కొద్దిగా ఇలా ఉంది, నాకైతే పెద్దగా నచ్చలేదండి ఇది. ఇదే అండి ఈరోజు బ్యాగ్ రివ్యూ అయితే ఇది. ఇంకా ఎవరికైనా ఈ బ్యాగ్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కోడ్ అనేది ఇస్తానండి, కోడ్ అప్లై చేసి మీరు Meesho లో చూసుకోవచ్చు. పెద్దగా లేదండి, యావరేజ్గా ఉంది, నాకైతే పెద్దగా నచ్చలేదు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.